హాయ్, నమస్తే. ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నామండి. ఈరోజు D Mart సూర్యబాగ్కి వచ్చాం. చూడగలరు లోపల ఇదంతా లేడీస్ సెక్షను. వాళ్ళకి నచ్చిన సామాన్లు అన్నీ ఇక్కడే ఉన్నాయి చూడండి. క్యారెట్ చాప్ చేసుకునేవి, కాయగూరలు ఏ విధంగా ఏ విధంగా కట్ చేసుకోవాలి, అన్ని సామాన్లు ఇక్కడే ఉన్నాయి. Fifty nine, two hundred twenty nine ఈ విధంగా రేంజ్లో ఉన్నాయి.
ఇది ఉందా క్యారెట్ తీసుకున్నది?
చాలా
ఇది ఉంది ఇలాంటిది.
కాయగూరలు చాప్ చేసుకునే ఐటమ్స్ అన్నీ ఇది ఒక ట్రేలో పెట్టేశాడు. మొత్తం నాలుగైదు ట్రేలతో ఉన్నాయి సామాన్లు చూడండి. గ్రేటర్ సెట్ forty nine rupees, seventy nine rupees. Potato washer అట నైంటీ నైన్, సిక్స్టీ నైన్. ఇది స్పూన్లు హ్యాంగ్ చేసి ఉన్నాయి, స్టెయిన్లెస్ స్టీలు, మంచి క్వాలిటీ, చాలా బాగున్నాయండి. సిక్స్టీ నైన్, సిక్స్టీ నైన్ ఈ విధంగా రేంజ్లో ఉన్నాయి. అక్కడ ప్లాస్టిక్ స్పూన్లు కూడా హ్యాంగ్ చేసి ఉన్నాయి చూడగలరు. ఇది కడాయి సెక్షను.
ఏది చూపించు.
మూడు వందల నలభై తొమ్మిది.
ఈ కడాయి మాత్రం మేము చాలాసార్లు చూసాం, మూత దొరకట్లేదు. దాని కారణంగా వదిలేసి వెళ్ళిపోతున్నాం అన్నమాట. కడాయి అయితే నచ్చింది కానీ మూత లేదు. మూత ఎప్పుడు పెడతాడా అని చూడడం, మూత ఎప్పుడు రావట్లేదు. ఈసారి ఫైనల్గా తీసుకొని ఎక్కడో చోట మూత ఎత్తుక్కోవాలని అనుకున్నాం. చూడగలరు. ఇది కేక్ చేసుకునే పాట్ అండి. మాది పాతది నత్తలు పడిపోయింది,
దేనికి?
కేక్కి
దాని బదులుగా మరోసారి కొన్నాం ఇది. ఈ కడాయిలు కిందనే బాటమ్ అంతా కాపర్తో ఉంటుంది, పైన స్టీల్ అన్నమాట, స్టెయిన్లెస్. మంచి ప్రైసులు సెవెంటీ నైన్, సిక్స్టీ నైన్. ఇవన్నీ దీపాలు, దేవుడి తాలూకా సామాన్లు, లేడీస్కి ఇష్టమైన సామాన్లు ఇక్కడే ఉంటాయి. దీని చుట్టే తిరుగుతుంటారు లేడీస్ అంతా. వదిలేసి మళ్ళీ వస్తుంటారు, మళ్ళీ చూస్తుంటారు, మళ్ళీ వెళ్తుంటారు. ఇదే పని నేను చూసాను, గమనించాను.
అదేంటో చూపించు దీనికి.
ఇది అగరబత్తులు పెట్టుకునే ఇదండి. హోల్స్ ఉంటాయి గాలి వెళ్ళడం కోసమని. లోపల యాషెస్ అంటే లోపలే ఉంటుంది.
అందులో పెట్టుకోవడానికా?
కాలిపోయిన తర్వాత ఈజీగా మనం బయట పట్టేసుకోవచ్చు. ఇది గంటలు కూడా ఉన్నాయి ఇక్కడే. మొత్తం పూజా సామాన్లు అన్నిటికీ ఇంకా వేరే చోటకి వెళ్ళే పని లేదు, అక్కడే దొరుకుతాయి ఇత్తడి సామాన్లు. గంటలు మాత్రం కంచు.
నేనే కదా.
అంటే అరేంజ్మెంట్ చాలా బాగుంది. లేడీస్కి అట్రాక్ట్ అయ్యేటట్టు సామాన్లు అక్కడ పెట్టారన్నమాట. ఎక్కడ ఇక్కడ ఒకటి ఇంకో చోట ఒకటి అయితే వాళ్ళకి అట్రాక్ట్ ఎవరు, అన్ని చోట ఒకే దొరుకు ఒకే చోట దొరుకుతాయి కాబట్టిగా అలాగే అరేంజ్ చేశారు. లేడీస్కి ఇష్టమైన షాపింగ్ ఎక్కడే ఉందండి. D Mart వేరే చోట కంటే ఇక్కడే ఎక్కువ సామాన్లు కనిపించేట్టు నాకు అనిపిస్తుంది. దీపం చూసారా, sixteen rupees, thirty nine, one hundred forty nine, sixty nine ఇలా ఉన్నాయి. అంటే వెరైటీ వెరైటీ ఆ వెయిట్ని బట్టి.
దీపం అని రాస్తే ప్రమిద అని రాయాలన్నదా?
పూజ బెల్ గంటలు one hundred ninety nine, two forty nine, one forty nine ఈ విధంగా ఉన్నాయి.
దీప దీపం అని రాశారు కింద.
ఈరోజు ఒకటో తారీఖు కాబట్టిగా క్లియర్గా మీకు రేట్లతో సైతం తీయలేకపోయాను. మరోసారి వచ్చి వివరంగా చెప్పగలను. అప్పుడు నెలాఖరులో వస్తే కొంచెం రద్దీ తక్కువ ఉంటుంది, ఈజీగా ఉంటుంది తీయడానికి. ఇప్పుడు ఇక్కడైతే జనాలు ఉన్నారు కాబట్టి జనాల్లో వాళ్ళు వీడియోలో పెడితే బాగుండదు కదా,
ఇది బాక్స్ లేదు అనుకుంటా.
దీపం బాబోయ్ చాలా బరువుగా, చేయి నొప్పి పెడుతుంది పట్టుకుంటే.
రూల్స్ ఒప్పుకోవు. అందుకోసమనే తీయడం మానేశాను.
బాగుంది కదా ఉంటుంది.
చాలా జాగ్రత్తగా రేట్లు మాత్రమే ఫోకస్ చేశాను.
దాని మీద
చూడగలరు. ఈ ప్యాన్లు, వాటర్ జగ్గులు ఎక్కువ ఉన్నాయి. ఇవి టిఫిన్ బాక్సులు అన్నమాట. చాలా చక్కగా ఉన్నాయి చూడండి, మంచి కలర్ఫుల్గా కనిపిస్తున్నాయి. త్రీ ఫార్టీ నైన్ ఇలాగ చిన్న చిన్న కడాయిలు లాంటివి కూడా ఉన్నాయి. చాలా బాగుంది.
దీనికి ఉందా రేటు?
ఇదే దీనికే ఇది చాలా నచ్చింది కానీ మూత లేదని
అప్పుడుదే
పేరు ఉంది పేరు లేదు.
వదిలేమన్నమాట. ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ నైన్,
పేరు
ఎనిమిది వందలు ఎనిమిది వందల ప్రైస్ది ఫైవ్ హండ్రెడ్ ఫార్టీ నైన్కి వస్తుంది.
ఆరు వందల తొంభై తొమ్మిది.
ఇది రేటు రేటు చూపించు.
ఈ కడాయి చాలా బరువు, చాలా బాగుంది. త్రీ నైంటీ నైన్ కానీ మూత లేదు. మూత ఉంటే చాలా బాగుండేది. ఈ ఈ ప్రైస్లు చూడండి. వీటివి టిఫిన్ బాక్సులు, పూరీ డబ్బీలు,
పూరి డబ్బు.
టిఫిన్ బాక్స్ మంచి కలర్ఫుల్గా ఉన్నాయి, మూతలతో చాలా బాగున్నాయి. స్పూన్లు, కలర్ స్పూన్లు ఉన్నాయి. కుక్కర్స్, ప్రెస్టేజ్ కుక్కర్ ఉంది. కుక్కర్లో చాలా వేరే వేరే కంపెనీలుగా ఉన్నాయి.
అలాగే వెళ్ళిపో ప్లాస్టిక్ సామాన్లు.
ఇక్కడ గ్యాస్ స్టవ్లు అండి, బటర్ఫ్లై గ్లాస్ స్టవ్లు, త్రీ బర్నర్స్ టూ బర్నర్స్ ఉన్నాయి. త్రీ నైన్ నైన్ ఫైవ్ది టూ సెవెన్ నైంటీ నైన్కి వస్తుంది. మంచి డిస్కౌంటు. అన్ని మొత్తం Butterfly company. Three burners two burners కూడా ఉన్నాయి.
అనుకుంటాను సిలిండర్లు
చాలా చక్క మంచి డిస్కౌంట్ ఇచ్చారు. కావాలంటే మీరు కూడా ఒకసారి వచ్చి ట్రై చేయండి. మీ స్టవ్ అవసరం ఉంటే ఇక్కడికి వచ్చి తప్పకుండా తీసుకోండి. చాలా బాగున్నాయి. బయటికి ఇక్కడ కంపేర్ చేసుకుంటే ప్రైస్ చాలా బెటర్. ఈ ప్లాస్టిక్ కంటైనర్లు అండి, మూతలతో క్యాప్స్ చాలా బాగున్నాయి. మంచి కలర్ఫుల్గా ఉంది వంటగదిలో పెట్టుకుంటే. ఇవి ఫ్లవర్ పాట్స్, ఇవి మొక్కలు వేసుకోవడం కోసమని డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్తో ఉన్నాయి. మంచి అట్రాక్టివ్గా ఉన్నాయి కలర్స్ మాత్రం. మీరు ట్రై చేయండి. ఇవి ప్లేట్ అనమాట. One each plate fifteen rupees అనమాట. ఆ పాట్ కింద వాటర్ అది బయటకు రాకుండా. ఇది స్ప్రే గన్లు కూడా ఇక్కడే ఉన్నాయి. చూసారా ఎంత చక్క పెట్టాడో.
ఎన్ని?
అన్ని అవసరమైన సామాన్లు ఒకే చోట ఉన్నాయి అన్నమాట. ఈ చైర్స్ కూడా ఇక్కడే ఉన్నాయి. మేము మెయిన్ చైర్ కోసం వచ్చాం. ఓ మూడు చైర్లు తీసుకుందామని డిసైడ్ అయ్యాం. రోజు చూస్తున్నాం, ఈరోజు మాత్రం వచ్చేసాం. ఆ మూడు చైర్లు ఆ ట్రాలీలో పెట్టుకొని బయటికి ఎలా బయటపడతామని అనుకున్నాం. చాలా కష్టంగా వచ్చాం, చాలా రద్దీగా ఉందని.
చీర తెస్తావా?
హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, పది మంది షేర్ చేయండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వచ్చి వివరంగా మంచి రేట్లతో రేట్లు క్లియర్గా మీకు కనిపించేటట్టు చెప్పి మీకు నచ్చేటట్లు తీయడం కోసం ట్రై చేస్తాను. నమస్తే, బాయ్.
హ్యాపీనా?